అందరికీ నమస్కారం. Epic Storylines స్వాగతం. మన తెలుగువారి పండుగ ఉగాది. ఈ ఏడాది మార్చి 30వ తేదీన మనం ఉగాది పండుగ జరుపుకోబోతున్నాం. పంచాంగం ప్రకారం ఉగాది నుండి మన తెలుగు క్యాలెండర్ అంటే కొత్త సంవత్సరం మొదలవుతుంది. ప్రస్తుతం క్రోధీనామ సంవత్సరంలో ఉన్నాం. ఈ మార్చి 30 తర్వాత మనము విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. పంచాంగం ప్రకారం ఒక్కో సంవత్సరానికి ఒక్కో పేరు ఉంటుంది. అసలు తెలుగు సంవత్సరాలు ఎన్ని అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. తెలుగు సంవత్సరాలు మొత్తం 60. ప్రభవ నుంచి ప్రారంభమై అక్షయతో ముగుస్తుంది. 60 పూర్తయిన తర్వాత మళ్ళీ మొదటి నుండి సంవత్సరం ప్రారంభమవుతుంది. 60 సంవత్సరాలకు ఒక్కొక్క పేరు రావడం వెనుక ఒక కథ కూడా ఉంది. మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రమాసం, మొదటి తిథి పాడ్యమి. తెలుగువారికి జనవరి 1 నుంచి కాకుండా ఉగాది నుంచి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ పండుగను చాంద్రమానాన్ని అనుసరించి తెలుగు వాళ్ళు నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. మహారాష్ట్రలో ఉగాది పండుగను గుడి పడ్వాగా జరుపుకుంటారు. బెంగాల్, కేరళ, అస్సాం, పంజాబ్ రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాల్లోనూ ఈ పండుగ జరుపుకుంటారు. బెంగాలీలు పోయిలా బైసాఖ్, సిక్కులు వైశాఖి, మలయాళీలు విషు అనే పేరుతో ఉగాది పండుగను జరుపుకుంటారు. మరికొద్ది రోజుల్లో విశ్వావసునామ సంవత్సరం వస్తుంది కనుక దీని అర్థం ఏమిటి అనే విషయాలను గురించి మనం తెలుసుకుందాం. తెలుగు సంవత్సరాల పేర్ల వెనుక ఉన్న కథ ఏమిటంటే, తెలుగు సంవత్సరాలకు ఉన్న 60 పేర్లు నారదుడి పిల్లల పేర్లుగా చెబుతారు. ఒకనాడు నారదుడి గర్వాన్ని తగ్గించేందుకు విష్ణువు ఒక మాయ చేస్తాడు. అతడిని మహిళగా తయారు చేస్తాడు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఒక రాజును పెళ్లి చేసుకుని 60 మంది పిల్లలను కంటాడు. అయితే 60 మంది ఒక యుద్ధంలో చనిపోతారు. తర్వాత విష్ణువు నారదుడి మాయను తొలగించి నీ పుత్రులు తెలుగు సంవత్సరాలుగా వర్ధిల్లుతారని వరమిచ్చారని మన పురాణాల ప్రకారం చెప్తారు. అలా నారదుడి 60 మంది పిల్లల పేర్లు తెలుగు సంవత్సరాలుగా మనం పిలుస్తాము. తెలుగు సంవత్సరాల పేర్లకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం కూడా ఉంది. ఆ ఏడాది దాని ప్రకారం కొనసాగుతుంది. తెలుగు సంవత్సరంలో ఉన్న మొత్తం 60 పేర్లు, వాటి అర్థాలు ఏమిటి అనేది కూడా మనం తెలుసుకుందాం. మొదటి సంవత్సరం ప్రభవ, అంటే యజ్ఞాలు అధికంగా జరుగుతాయి. 2 విభవ, సుఖంగా జీవిస్తారు. 3 శుక్ల, సమృద్ధిగా పంటలు పండాలని కోరుకుంటారు. 4 ప్రమోద్యుత, అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. 5 ప్రజోత్పత్తి, అన్నిటిలోనూ అభివృద్ధి ఉంటుంది. 6 అంగిరీస, భోగాలు కలుగుతాయి. 7 శ్రీముఖ వనరులు సమృద్ధిగా ఉంటాయి. 8 భావ ఉన్నత భావాలు కలిగి ఉంటారు. 9 యువ వర్షాలు కురిపించి పంటలు సమృద్ధిగా చేతికి అందుతాయి. 10 ధాత అనారోగ్య బాధలు కలుగుతాయి. 11 ఈశ్వర క్షేమం ఆరోగ్యాన్ని సూచిస్తుంది. 12 బహుధాన్య దేశం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని సూచిస్తుంది. 13 ప్రమాది వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి. 14 విక్రమ పంటలు బాగా పండి రైతన్నులు సంతోషిస్తారు. అలాగే విజయాలు సాధిస్తారు. 15 వృష వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. 16 చిత్రభాను అద్భుతమైన ఫలితాలు పొందుతారు. 17 స్వభాను క్షేమము ఆరోగ్యం. 18 తారణ మేఘాలు సరైన సమయంలో వర్షించి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి. 19 పార్థివ ఐశ్వర్యం సంపద పెరుగుతాయి. 20 వ్యయ అతివృష్టి అనవసర ఖర్చులు చేస్తారు. 21 సర్వజిత్తు సంతోషకరంగా చాలా వర్షాలు కురుస్తాయి. 22 సర్వదారి సుభిక్షంగా ఉంటారు. 23 విరోధి వర్షాలు లేకుండా ఇబ్బందులు పడే సమయం. 24 వికృతి ఈ సమయం భయంకరంగా ఉంటుంది. 25 ఖర పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. 26 నందన ప్రజలకు ఆనందం కలుగుతుంది. 27 విజయ శత్రువులను జయిస్తారు. 28 జయ లాభాలు విజయం సాధిస్తారు. 29 మన్మథ జ్వరాది బాధలు తొలగుతాయి. 30 దుర్ముఖి ఇబ్బందులు ఉన్నా క్షేమంగానే ఉంటారు. 31 హేవలంబి ప్రజలు సంతోషంగా ఉంటారు. 32 విలంబి సుభిక్షంగా ఉంటారు. 33 వికారి ఇది అనారోగ్యాన్ని కలిగిస్తుంది. శత్రువులకు చాలా కోపం తీసుకొస్తుంది. 34 శార్వరి పంటల దిగుబడి తక్కువగా ఉంటుంది. 35 ప్లవ నీరు సమృద్ధిగా ఉంటుంది. 36 శుభకృత శుభాలు కలిగిస్తుంది. 37 శోభకృత్ లాభాలు ఇస్తుంది. 38 క్రోధి కోపం కలిగిస్తుంది. 39 విశ్వావసు ధనం సమృద్ధిగా ఉంటుంది. 40 పరాభవ ప్రజలు పరాభవాలకు గురవుతారు. 41 ప్లవంగ నీరు సమృద్ధిగా ఉంటుంది. 42 కీలక పంటలు బాగా పండుతాయి. 43 సౌమ్య శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. 44 సాధారణ సాధారణ పరిస్థితులు ఉంటాయి. 45 విరోధీకృత్ ప్రజల్లో విరోధం ఏర్పడుతుంది. 46 పరిధావి ప్రజల్లో భయం ఎక్కువగా ఉంటుంది. 47 ప్రమాదీచ ప్రమాదాలు ఎక్కువ. 48 ఆనందంగా ఉంటారు. 49 రాక్షస కఠిన హృదయం కలిగి ఉంటారు. 50 నల పంటలు బాగా పండుతాయి. 51 పింగళ సామాన్య ఫలితాలు కలుగుతాయి. 52 కాలయుక్తి కాలానికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. 53 సిద్ధార్థి కార్యసిద్ధి. 54 రౌద్రి ప్రజలకు చిన్నపాటి బాధలు ఉంటాయి. 55 దుర్మతి వర్షాలు సామాన్యంగా ఉంటాయి. 56 దుందుబి క్షేమం ధ్యానం. 57 రుధిరోద్గారి ప్రమాదాలు ఎక్కువ.
58 రక్తాక్షి అశుభాలు కలుగుతాయి. 59 క్రోధన విజయాలు సిద్ధిస్తాయి. 60 అక్షయ అంటే తరగని సంపద. ఇలా మనకి తెలుగు సంవత్సరాలు 60, ఆ 60 సంవత్సరాల పేర్లకు ఉన్న అర్థాలు కూడా మనం తెలుసుకున్నాం.